హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tet దరఖాస్తు చాలా టఫ్ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు, tet దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. ఫీజు చెల్లింపునకు అభ్యర్థులు పాట్లు, డబ్బు చెల్లించిన జనరేట్ కాని నెంబర్, హెల్ప్ లైన్ను ఆశ్రయిస్తున్న అభ్యర్థులు, ఈ నెల పదితో ముగియనున్న గడువు అంటూ టెట్కు సంబంధించిన ఒక ముఖ్యమైన వార్తనైతే ఇవ్వడం జరిగింది. టెట్కు దరఖాస్తు చేద్దామని ప్రయత్నిస్తే ఫీజు తీసుకోవడం లేదు. కొంతమంది ఆన్లైన్లో ఫీజు చెల్లించిన జనరల్ నెంబర్ జనరేట్ కావడం లేదు. మరికొంతమంది డబ్బులు అకౌంట్ నుంచి కట్ అయినా పేమెంట్ not done అని వస్తుంది. ఇంకొన్నిసార్లు ఫీజు చెల్లించేందుకు ప్రయత్నిస్తే ఎర్రర్ గేట్వే అని వస్తుంది. ఎస్బీఐ ఖాతాదారులు ఫీజు చెల్లించేందుకు ప్రయత్నిస్తే తీసుకోవడమే లేదు. ఇవి టెట్లో రెండు మూడు రోజులుగా అభ్యర్థులకు ఎదురవుతున్న తిప్పలు. రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఉద్యోగార్థుల కోసం నిర్వహిస్తున్న tet దరఖాస్తుల ప్రక్రియ పెద్ద సమస్యగానే మారింది. సాంకేతిక సమస్యలు నిత్యకృత్యం కావడంతో దరఖాస్తుదారులు తలలు పట్టుకుంటున్నారు. దీంతో అభ్యర్థులంతా tet హెల్ప్ లైన్ నెంబర్లను ఆశ్రయిస్తున్నారు. పేమెంట్ గేట్వే తమకు సంబంధించినది కాకపోవడంతో హెల్ప్ లైన్ సిబ్బంది ఏమి చేయలేమంటూ సమాధానాలు ఇస్తున్నారు. కస్టమర్ కేర్ నెంబర్లలో మూడు పనిచేయడం లేదు. ఒక నెంబర్ ఎప్పుడు బిజీ వస్తుంది. ఆయా నెంబర్ ఎత్తిన వ్యక్తి సగం సమాధానాలు చెప్పి మధ్యలోనే ఫోన్ కట్ చేయడం జరుగుతుంది. వెంటాడుతున్న సెంటర్ సమస్య అంటూ మరొక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. వెబ్సైట్లో తరచూ సాంకేతిక సమస్యలు ఎదురవుతుండడంతో అభ్యర్థులు సతమతమవుతున్నారు. ఓ అభ్యర్థి వారం రోజులుగా టెట్కు ప్రయత్నిస్తున్నా దరఖాస్తు పూర్తి కావడం లేదు. దీంతో ఏం చేయాలో తెలియక ఆందోళన చెందుతున్నాడు. దరఖాస్తులు ఎక్కువ వచ్చినప్పుడల్లా జిల్లా కేంద్రాల సెంటర్లను బ్లాక్ చేస్తున్నారు. దీంతో ఆలస్యంగా దరఖాస్తు చేస్తే పరీక్షా కేంద్రాలు దూరంగా పడతాయేమోనన్న ఆందోళనలో అభ్యర్థులు ముందుగానే దరఖాస్తు చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సాంకేతిక సమస్యలు, ఫీజు చెల్లింపు సమస్యలు వారిని వెంటాడుతున్నాయి. అభ్యర్థుల్లో కలవరం. tet దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ మార్చి ఇరవై ఏడున ప్రారంభం కాగా ఈ నెల పదితో ముగియనుంది. గతంలో దరఖాస్తు గడువును పొడిగించలేదు. ఈసారి పొడిగించకపోవచ్చనన్న వాదనలు వినిపిస్తున్నాయి. సాంకేతిక సమస్యలతో పాటు దరఖాస్తు గడువు సమీపిస్తుండడంతో అభ్యర్థుల్లో కలవరం మొదలైంది అంటూ టెట్కు సంబంధించి దరఖాస్తుల్లో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఫీజు చెల్లించిన జనరేట్ కాని నెంబర్, హెల్ప్ లైన్ను ఆశ్రయిస్తున్న అభ్యర్థులు హెల్ప్ లైన్ నెంబర్లు పనిచేయడం లేదు అంటూ అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఇది టెట్కు సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే dsc దరఖాస్తులకు గడువు పెంపు, జూన్ ఇరవై వరకు ఆన్లైన్లో స్వీకరణ.
dsc దరఖాస్తులకు జూన్ ఇరవై వరకు పొడిగిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ బోర్డు వెల్లడించింది. ఇప్పటి వరకు ఆన్లైన్లో dsc దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు పేర్కొంది. ఇక జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో dsc పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపింది. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం dsc నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. dsc దరఖాస్తులకు సంబంధించి గడువు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జూన్ ఇరవై వరకు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ జరుగుతుందని ప్రభుత్వం వెల్లడించింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అకౌంటెంట్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎనిమిదిన అంటూ మరొక హెడ్లైన్ అయితే రావడం జరిగింది. అకౌంటెంట్ ఉద్యోగాల నియామకం కోసం tspsc పరీక్షల్లో ఎంపికైన అభ్యర్థులు ఏప్రిల్ ఎనిమిదిన సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాలని కమిషన్ తెలిపింది. అభ్యర్థులు నాంపల్లిలోని కమిషన్ కార్యాలయానికి రావాలని పేర్కొన్నారు. ఎంపికైన అభ్యర్థుల వివరాలు వెబ్సైట్లో ఉంచామని, ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కాకపోతే పరిగణలోకి తీసుకోమని స్పష్టం చేయడం జరిగింది. అకౌంటెంట్ ఉద్యోగాలకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల ఎనిమిదిన నిర్వహిస్తున్నట్లు tspsc తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నీట్ ఎండిఎస్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు విడుదల అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. NEET M D S National Board of Examination in Medical Sciences రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు విడుదల కావడం జరిగింది. మార్చి పద్దెనిమిదిన నీట్ ఎండిఎస్ పరీక్షలు పూర్తవగా బుధవారం ఫలితాలు విడుదలయ్యాయి. నీట్ ఎండిఎస్ నోటిఫికేషన్ ప్రకారం జనరల్ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ విద్యార్థులకు కటాఫ్ మార్కులు రెండు వందల అరవై మూడు కాగా అర్హత యాభై శాతం ఉండాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థులకు నలభై శాతం కట్ అర్హత కాగా కటాఫ్ రెండు వందల ముప్పై మార్కులుగా నిర్ణయించారు. ఇక జనరల్ పీడబ్ల్యూబీడీ కేటగిరీకి అర్హత చూసుకున్నట్లయితే నలభై ఐదు శాతం కాగా కటాఫ్ రెండు వందల నలభై ఆరుగా నిర్ణయించారు. ఇక వ్యక్తిగత స్కోర్ కార్డుల్ని మాత్రం ఏప్రిల్ పన్నెండు తర్వాత వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని నీట్ ఎండిఎస్ బోర్డు స్పష్టం చేయడం జరిగింది. నీట్ ఎండిఎస్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఫలితాలు ఏప్రిల్ మూడున అంటే నిన్న విడుదల కావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఓటు వేయకుంటే మూడు వందల రూపాయలు కట్ అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. సోషల్ మీడియాలో పేపర్ క్లిప్ వైరల్ అంటూ ఒక వార్త చూస్తున్నాం. తమకు ఓటు హక్కు ఉన్నా చాలామంది ఎన్నికల్లో ఓటు వేయడానికి ఆసక్తి చూపడం లేదు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఓ పేపర్ క్లిప్ వైరల్ అవుతుంది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఓటు వేయకపోతే మీ మొబైల్ నెంబర్ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్స్ నుంచి మూడు వందల రూపాయలు కట్ అవుతాయని, ఒకవేళ బ్యాంక్ ఖాతా లేని వాళ్ళు ఫోన్ రీఛార్జ్ చేసుకుంటే వాటి నుంచి డబ్బులు కట్ అవుతాయని, దీనిపై ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం కోర్టు నుంచి అనుమతి తీసుకుంది అంటూ ఒక ఫేక్ పేపర్ క్లిప్ సర్క్యులేట్ చేస్తున్నారు. అయితే ఇది వాస్తవం కాదని అధికారులు చెప్తున్నారు. ఈ క్లిప్పింగ్పై నెటిజన్స్ పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఫేక్ అయినా కరెక్ట్గా చెప్పారని అభిప్రాయపడుతున్నారు. ఓటేయండని సెలవిస్తే తిని ఇంట్లో కూర్చుంటున్నారని నెటిజన్స్ మండిపడ్డారు. ఓటు వేయకుంటే మూడు వందల రూపాయలు కట్ అంటూ సోషల్ మీడియాలో పేపర్ క్లిప్ వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రేపటి వరకు సీటెట్ దరఖాస్తుల గడువు. సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ దరఖాస్తుల గడువును సిబిఎస్ఈ పొడిగించింది. జూలై సెషన్ దరఖాస్తుల గడువు మంగళవారంతో ముగియగా దానిని ఈ నెల ఐదు వరకు పొడిగించడం జరిగింది. సీటెట్కు సంబంధించి దరఖాస్తును రేపటి వరకు పొడిగిస్తున్నట్లు సిబిఎస్ఈ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎనిమిదిన అకౌంట్ ఆఫీసర్ సర్టిఫికేట్ల పరిశీలన అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్ ఇంతకు ముందే తెలుసుకోవడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.